శుభోదయం. ఈరోజు మనం మూడు అక్షరాల సరళ పదములను నేర్చుకుందాం. కడవ, క డ వ, కడవ. కనకం, క న కం కలిపితే కనకం. కనకం అంటే బంగారం. కలప, క ల ప, కలప. గడప, గ డ ప కలిపితే గడప. పలక, ప ల క, పలక. చదరం, చ ద రా పక్కన పునర్స్వరం చేస్తే రం, చదరం. జలజ, జ ల జ, జలజ. జ ల గ కలిపితే జలగ. నలక, న ల క, నలక. పడగ, ప డ గ కలిపితే పడగ. పాము పడగ అంటాం కదా, అది పడగ. మరక, మ ర క, మరక. కడప, క డ ప, కడప. నడక, న డ క కలిపితే నడక. నడుస్తాం కదా, దానిని నడక అంటాం. సంతకం, సం త కం కలిపితే సంతకం. ఇంకా దవడ, ద వ డ కలిపితే దవడ, దవడ. అంతరం, అం త రం, అంతరం. తనయ, త న య కలిపితే తనయ. తడవ, త డ వ కలిపితే తడవ. క మ ల, కమల. మసక, మ స క, మసక. మడమ, మ డ మ మడమ. మరణం మ ర ణం మరణం. లవణం. లవణం అంటే ఉప్పు. లా వా నా పక్కన పూర్ణానుస్వారం చేస్తే నం లవణం. లలన. లక్షణం ల క్ష ణం కలిపితే లక్షణం. లవంగం ల వం గం కలిపితే లవంగం. వరస వ ర స వరస. నటన న ట న కలిపితే నటన. పగడం ప గ డం కలిపితే పగడం. లంకణం లం క ణం కలిపితే లంకణం. తగరం త గ రం తగరం. నయనం న య నం నయనం అంటే కన్ను. తబల త బ ల తబల. కరణం క ర నా పక్కన పూర్ణానుస్వారం కరణం. బలగం బ ల గం బలగం. అమల ఆ మ ల కలిపితే అమల. అచట ఆ చ ట అచట. అరక ఆ ర క అరక. అటక ఆ ట క అటక. అక్షరం ఆ క్ష రం కలిపితే అక్షరం. తక్షణం త క్ష ణం కలిపితే తక్షణం అంటే వెంటనే అని అర్థం అనమాట. తక్షణం. అలక ఆ ల క అలక.
చలనం, చ ల నం కలిపితే చలనం. తడక, త డ క తడక. నడత, న డ త నడత. రజతం, ర జ తం రజతం. రచన, ర చ న రచన. రక్షణ, ర క్ష ణ అనా కదా అది రక్షణ. రగడ, ర గ డ రగడ. భజన, భ జ న కలిపితే భజన. భవనం, భ వ నం భవనం. భరణం, భ ర నా పక్కన పూర్ణానుస్వారం చేర్చితే నం కలిపితే భరణం. కమలం, క మ లం కలిపితే కమలం. బ య ట కలిపితే బయట. బలపం, బ ల పం. ఇవన్నీ కూడా మూడు అక్షరాల సరళ పదములు.